ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీరామ భక్తులు అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే శ్రీరామ జన్మభూమి మందిరంపై స్మారక తపాలా స్టాంపులను విడుదల చేసింది మోదీ సర్కార్. అలాగే శ్రీరాముని అయోధ్య ఆలయానికి సంబంధించిన పుస్తకాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసింది. స్టాంపులను ముద్రించిన పుస్తకాన్ని ప్రధాని నరేంద్ర మోదీ గురువారం విడుదల చేశారు. ఈ స్టాంపులలో రామమందిరం, సూర్యుడు, సరయూ నది, గణేష్, హనుమాన్, జటాయు, కేవత్రాజ్, మాతా శబరికి సంబంధించిన స్టాంపులు ఉన్నాయి. అలాగే 48 పేజీలతో కూడిన ఈ పుస్తకంలో వివిధ దేశాలకు చెందిన స్టాంపులను కూడా ముద్రించారు. శ్రీరాముని కీర్తి ప్రపంచ దేశాలలో వ్యాప్తి చెందేందుకు ఇది దోహదపడుతుందంటున్నారు. America, New Zealand, Singapore, Canada, కంబోడియాతో పాటు యునైటెడ్ నేషన్ పరిధిలోని 20 కంటే ఎక్కువ దేశాల స్టాంపులను ఇందులో అచ్చువేశారు. దీనికి సంబంధించి ఒక వీడియోను విడుదల చేశారు. శ్రీరామ జన్మభూమి ఆలయంపై స్మారక తపాలా స్టాంపులతో కూడిన ఆల్బం విడుదల చేయటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు ప్రధాని మోదీ. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని పేర్కొన్నారు. జనవరి 16న రామాలయ ప్రారంభోత్సవానికి సంబంధించిన ప్రతిష్టాపన కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. బుధవారం ముందుగా కలశ పూజ నిర్వహించినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఈ ఉపచారాలు జనవరి 21 వరకు కొనసాగుతాయని వివరించారు. అత్యంత ముఖ్య ఘట్టమైన రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జనవరి 22న నిర్వహించనున్నట్లు ట్రస్ట్ అధికారులు తెలిపారు. జనవరి 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా ప్రధాన యజ్ఞంలో పాల్గొంటారని వెల్లడించారు.